Hello, welcome to our channel. ఈరోజు మనం రాజమండ్రిలో ఉన్న కోటగుమ్మం స్ట్రీట్కి వచ్చేసాం. ఇక్కడ కలెక్షన్ చూస్తే నిజంగా మతిపోతుంది, అంత బాగున్నాయి, అంత లేటెస్ట్ కలెక్షన్ అనమాట. ఇక్కడ చాలా బాగున్నాయి, ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ కొబ్బరి పువ్వు చూడండి, అక్కడ ఎలా పెట్టారు. ఆ కొబ్బరి పువ్వు కాదు, అవి ఏవో చిగుర్లు ఉంటాయి కదా కొబ్బరి, అవి ఫ్లవర్ కింద అక్కడ పెట్టారు. నాకు చాలా నచ్చింది కొబ్బరి మొవ్వు. ఇది తింటే ఏమంత నాకైతే ఇష్టం ఉండదు, ఒకసారి తిన్నాను, టేస్ట్ చేశాను కానీ నాకు నచ్చలేదు. చూడటానికైతే ఇది భలే ఉంది. కొంచెం ముందుకెళ్తే అక్కడ మొత్తం ఎలక్కాయలు కూడా ఉన్నాయి. అక్కడ సైడ్న అయితే ఈ కింద ఏవో డ్రెస్సులు ఏవో పెట్టారు. ఈ చెప్పులు కూడా చూడండి, బాయ్స్ కూడా ఉన్నాయి, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఉన్నాయి. 200 అంట, చాలా రీజనబుల్గా కూడా ఉన్నాయి అవి. ఇంకా అలా ఫ్రంట్కి వచ్చే కొద్దీ ఇంకా ఐటమ్స్ కనపడుతూనే ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్, ఉసిరికాయలు, తాటి తండ్రి అనుకుంటుంది, రోల్ చేస్తుంది, స్టార్ ఫ్రూట్ ఉంది, ఇంకా అన్ని ఫ్రూట్స్, బనానాస్ ఉన్నాయి, ఈ బొబ్బస్కాయలు ఉన్నాయి. ఇంకా అలా ఫ్రంట్కి వచ్చే కొద్దీ కూడా ఇంకా చీమల్లా ఉన్నారనమాట ఇంక జనం ఫ్రంట్ అయితే. కర్చీఫ్స్, ఇంకా కర్టెన్స్, ఇంకా డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా అవి, ఇంకా అన్నీ అనమాట. ఇక్కడైతే రింగ్స్ ఉన్నాయి, ఇంకా చైన్స్, బ్యాంగిల్స్, ఇంకా అన్నీ అనమాట. అవి కూడా అందులో మనం సెలెక్ట్ చేసుకోవడానికి కష్టపడాలన్నమాట, అంత కలెక్షన్ ఉంది ఇక్కడ.
నాకు వీడియో ఎవరో ఏ అమ్మాయి ఎవరో దీన్ని ఎత్తుకున్నాడు.
కిచెన్కి సంబంధించినవి కూడా అన్ని వస్తువులు ఉన్నాయి, అన్నీ తక్కువే ఉన్నాయి కాస్ట్ కూడా. మార్కెట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మొత్తం బిర్యానీ సామాన్లు మొత్తం అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవి విడిగా ఏమన్నా ఇస్తారంట, లేదంటే ప్యాకెట్స్ కూడా ఉన్నాయి. ఈ చిన్న ప్యాకెట్స్ అయితే అటువైపు పక్కన ఉన్నాయి కదా, అవి చిన్న ప్యాకెట్స్ అయితే 10 రూపీస్ అంట. ఏ ప్యాకెట్ అయినా 10 రూపీస్, రీజనబుల్గా ఉన్నాయి. ఈ మొత్తం ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి ఇందులో. ఈ బిర్యానీకి సంబంధించిన లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్ ఉంటుంది కదా అది, మిల్ మేకర్, మొత్తం అన్నీ ఉన్నాయి.
20 కాయలు వేసింది. చెప్పమ్మా. 20 వేసావా? 20.
బ్యాంగిల్స్ అన్ని టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. ఇంకా కర్చీఫ్స్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. స్టిక్కర్స్ అండ్ స్టిక్కర్స్ దగ్గర నుంచి జడగంటల వరకు మొత్తం అన్ని ఐటమ్స్ అందులో ఉన్నాయి. అండ్ నాకు ఇష్టమైన ఇయర్ రింగ్స్ కలెక్షన్ దగ్గరికి వెళ్తున్నా. చూడండి, కనిపిస్తే ఆగిపోతాను నేను, కొనకపోయినా సరే నాకు చూడాలి. నాకు ఇయర్ రింగ్స్ అంటే నాకు అదొక ఇష్టం. చూడండి ఇక్కడ ఎన్ని మోడల్స్ ఉన్నాయో, చౌలీలు అన్ని టైప్స్ ఉన్నాయి ఇందులో. బుట్టలు మొత్తం చూడటానికి అసలు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట కష్టపడి, అలా ఉన్నాయి ఇక్కడ.
మొన్న అయ్యే పెట్టుకోలేదు మళ్ళీ.
ఇక్కడ మీరు పట్టీలు చూస్తే అవి పెట్టుకుంటే రియల్ వెండిలాగే కనబడేలా ఉన్నాయి అవి, అంత బాగా కనిపిస్తున్నాయి అవి, బాగున్నాయి. మేము ఈ స్ట్రీట్కి సగం వరకునే వచ్చాము. ఇంకా నడవలేక ఇంకా వర్షం వచ్చేటట్టు ఉంది, లేట్ అయిపోద్ది అని చెప్పి ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఫ్రంట్ చూడండి ఇంకా ఎంత మార్కెట్ ఉందో. ఇంకా మేము బ్యాక్ వెళ్ళిపోతున్నాం. ఇంకా కొంచెం వెదర్కి వెళ్తే ఇంకా టైం అయిపోతుందని చెప్పి ఇంకా తొందరగా మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇటువైపు చూడండి హెయిర్ బ్యాండ్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా కట్ చేసి ఇంకా మళ్ళీ ఇయర్ రింగ్స్ వచ్చినాయి, అవి కూడా చాలా బాగున్నాయి అక్కడ కూడా. ఇంకా డ్రెస్సులు అయితే మాత్రం ఇంకా ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఇంత నచ్చినా కానీ నేనేం తీసుకోలేదు, ఎందుకంటే నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో నేను 2 months back వచ్చాను, అప్పుడే షాపింగ్ అంతా చేశానని చెప్పి. సో అందుకే రీజన్ నేను ఇప్పుడు ఏమీ తీసుకోలేదు, అసలు ఏమీ కొనలేదన్నమాట.
వద్దులే ఇంకా అలాగే వచ్చింది.
నిమ్మకాయలు రోడ్డు మీద నిమ్మకాయలు వేసేస్తున్నారు రోడ్డు మీద.
ఇక్కడ పువ్వుల మొక్కలు కూడా బాగున్నాయి. అందులో మల్లెంటూ ఇంకా విరజాజి ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అలా నడిచే కొద్దీ ఏవో ఒకటి కొత్త వెరైటీ కనిపిస్తూనే ఉన్నాయి.
నువ్వు పడ్డాలకు నువ్వని తెలియదు కదా.
ఇంకా చెప్పాను కదా, ఇది లేదు అన్నది లేదు మార్కెట్లో, అన్నీ దొరుకుతున్నాయి. అది కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో. ఈవెన్ పువ్వులతో సహా మొత్తం పసుపు కొమ్ములు కూడా ఉంటాయి ఇందులో. మనకి చిన్నపిల్లలకి కూడా చాలా బాగుంటాయి కలెక్షన్. అబ్బాయిలకు కూడా ఏం తక్కువ కాదు, అబ్బాయిలకు కూడా దొరుకుతాయి, మంచిగా ఉంటాయి ఇక్కడ.
నువ్వు పక్కుండు.
కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఈ డ్రై ఫ్రూట్స్ ఒక అతను అమ్ముతారు, ఆయన దగ్గర నేను తీసుకుంటాను ఇప్పుడు.
కాదు, దాని కడుపు నొప్పి వచ్చేస్తుంది దానికి.
అతని దగ్గర కొంచెం తక్కువ కాస్ట్ అనిపిస్తాయి నాకు. ఇక్కడికి కార్ రావడం అవ్వదు కాబట్టి కార్ అయితే మేము అక్కడ ఘాట్ దగ్గర పెట్టేసాము, పుష్కర్ ఘాట్ దగ్గర. మళ్ళీ అక్కడ వరకు మేము నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడైతే అరటిపళ్ళు గెల మొత్తం పెట్టేశారు అమ్మటానికి. మళ్ళీ ఇక్కడ పువ్వుల మొక్కలు వచ్చినాయి. నేను కొంచెం ముందుకెళ్తే మళ్ళీ స్నాక్ ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా నిమ్మకాయలు కూడా ఉన్నాయన్నమాట. ఫ్రంట్ చాలా ఎక్కువ. ఇంకా డ్రై ఫ్రూట్స్ తీసుకుందాం అనుకున్నాం కానీ అక్కడ ఖాళీ లేదు, ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా వచ్చేసాం అనమాట. ఇంక మొత్తానికి ఏమీ తీసుకోలేదు. ఇంకా అక్కడి నుంచి రాగానే ఇంక పక్కనే కాబట్టి ఇంకా గోదావరి దగ్గరికి వచ్చాం, ఒకసారి చూసి వెళ్ళిపోదామని. నేను లాస్ట్ వీడియో నేను గోదావరి వీడియో కూడా నేను ఫుల్ వీడియో పెట్టాను, అది చూడని వాళ్ళంటే చూసేయండి. కానీ వాటర్ మాత్రం అసలు మంచిగా లేవు అక్కడ నేను వెళ్ళినప్పుడు. కానీ జనాలు ఇంకా కానీ ఇక్కడ నుంచి చూస్తే వ్యూ చాలా బాగుంది, అందుకనే ఒక లాంగ్ వీడియో తీద్దామని చెప్పి తీసానమాట. మీకు ఇది లాంగ్ వీడియో కనుక చూడాలనుకుంటే నాది లాస్ట్ వీడియోలో ఉంటుంది, పుష్కర్ ఘాట్ అని చెప్పి, అందులో మీకు లాంగ్ వీడియో ఉంటుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి.
నేను కరెక్ట్గా ఆ ప్లేస్లో ఉన్నప్పుడే అప్పుడు ట్రైన్ వచ్చిందనమాట, గూడ్స్ ట్రైన్ అది. సో నేను అది చిన్న క్లిప్ తీసి ఇందులో యాడ్ చేశాను, అది ఫుల్గా మీరు చూసేయండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe my channel Vijju vlogs 6. Thank you, bye.